ఈరోజు మనకి ఏపీపీఎస్సీ జాబ్ క్యాలెండర్ మీద ఒక వార్త అయితే వచ్చింది. ఆన్లైన్లో ఉన్న వాళ్ళందరూ లెగండి, ఖచ్చితంగా అందరూ లెగాలి, చదవాల్సిన సమయం రాని వచ్చింది. జాబ్ క్యాలెండర్ పైన కసరత్తు చేస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం సుమారు 99,000 వరకు 99,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. 99,000 వరకు ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. వివిధ శాఖల వారీగా ఖాళీల వివరాలను సేకరిస్తున్నటువంటి ప్రభుత్వం నేరుగా నియామకాలు వచ్చేటువంటివి 99,000 పోస్టులు. నేరుగా 99,000 పోస్టులు వస్తాయి. 24,000 శాఖలలో, 24 శాఖలలో పెండింగ్లో ఉన్నటువంటి వివరాలు. ఈ వీడియోని మీరు లెగిసి మీ ఫ్రెండ్స్కి కానీ లేదా ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. సుమారు 99,000 వరకు జాబ్ నోటిఫికేషన్ రాబోతుంది ఆంధ్రప్రదేశ్లో. కూటమి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను ప్రకటించేందుకు కసరత్తు చేస్తుంది. వివిధ శాఖలలో ఖాళీల యొక్క సమాచారాన్ని తీసుకుంటుంది. ఆయా శాఖలలో మంజూరైనటువంటి పోస్టులు, ఖాళీ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగుల వివరాలను కూడా సేకరిస్తుంది. ఆర్థిక శాఖ ఆధ్వర్యంలో తర్వాత హెచ్ఓడి తర్వాత వివిధ రకాలుగా వివరాలను నమోదు చేసింది. ఇప్పటికే కొన్ని రకాల వివరాలను ఆన్లైన్లో నమోదు చేయగా మరికొన్ని ప్రాసెస్లో ఉన్నాయి. మంజూరైనటువంటి పోస్టులు, ఖాళీల వివరాలను ఇక్కడ నిర్ధారించాల్సినటువంటిదిగా ఉంది. ప్రాథమిక సమాచారం ప్రకారం అన్ని శాఖలలో కలిపి 30% వరకు ఖాళీలు ఉండగా కొన్ని పోస్టులలో కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇప్పటివరకు 157 విభాగాలలో మంజూరైనటువంటి పోస్టులు మరియు ఖాళీల వివరాలను సేకరించడం కూడా జరిగింది. జాబ్ క్యాలెండర్ వచ్చేస్తుంది కాబట్టి మిగిలిన వాళ్ళు లెగవలసిందిగా కోరుతున్నాము. జాబ్ క్యాలెండర్ మీద కసరత్తు చేస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం ఖాళీ మీద కసరత్తు చేస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం వివిధ శాఖలలో ఉన్నటువంటి వివరాలను సేకరిస్తుంది. నేరుగా ప్రభుత్వం సేకరిస్తున్నటువంటి వివరాలు 99,000 వరకు ఉద్యోగాలు ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. 24 శాఖల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి వివరాలను కూడా తీసుకుంటుంది. 99,000 వరకు జాబ్ నోటిఫికేషన్ వచ్చే విధంగా ఉందని మనకి ఈనాడు న్యూస్ పేపర్లో అయితే రాయడం జరిగింది. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు, ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఎందుకంటే ఇంత పెద్ద జంబో నోటిఫికేషన్ నేనైతే చూడలేదు. మిగతా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే.
ఇదిగోండి, ఏ ఏ శాఖల్లో ఖాళీలు ఉన్నాయో అనేటువంటి వివరాలు ఇక్కడ ఇచ్చారు చూడండి. జాబ్ క్యాలెండర్ మీద కసరత్తు అని ఉంది. ఇదిగో చూడండి, కెమెరా షేక్ అవ్వకుండా చేస్తున్నాను. దీని ప్రకారం నేరుగా వచ్చేటువంటి ఖాళీల వివరాలు 99,000 వరకు ఉన్నాయి. 99,000 వరకు ఖాళీలు ఉన్నాయంట ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి రాబోతున్నాయి ఇవన్నీ. మరో 24 విభాగాల ఖాళీల వివరాలను నిర్ధారించలేదు. ఇంకో 21 శాఖల వివరాలు నమోదు చేసి ప్రాసెస్లో ఉన్నాయి. ఇవన్నీ పూర్తయితే మొత్తం ఖాళీల లెక్క తేరుతుంది. నేరుగా నియామకాలు వచ్చే వాటికి నిరుద్యోగ యువతలో ఎవరైతే మనం ఉన్నామో వాళ్ళ ద్వారా భర్తీ చేస్తారు. నిబంధన ప్రకారం కొన్ని పోస్టులను ఇన్ సర్వీస్ పదోన్నతులు ఇస్తారు. ఓకే, ఇన్ సర్వీస్ పదోన్నతులు ఇచ్చినా మనకు పెద్దగా నష్టం లేదు. మనకు కావాల్సిన వేకెన్సీలు అయితే ఇస్తున్నారనమాట. నెక్స్ట్ రెవెన్యూలో 13,000 వరకు ఖాళీలు ఉన్నాయి. ఆర్థిక శాఖ వద్ద సుమారుగా వివరాలు ఈ ప్రకారం ఉన్నాయి. ఇవన్నీ చూడండి. రెవెన్యూ శాఖలో మొత్తం 13,000 ఖాళీలు ఉన్నాయి. ఈ శాఖలో 7 హెచ్ఓడీలు, ఇప్పటి వరకే 4,787 ఖాళీలు నిర్ధారించారు. వీటిలో నేరుగా నియామకాలకు వచ్చేవి 2,552 వేకెన్సీలు నేరుగా వస్తాయి రెవెన్యూ శాఖలో. ఇది చాలా పెద్ద నెంబరేనండి. ఇందులో మనకి డిప్యూటీ తహసీల్దారు అవన్నీ ఉంటాయి. ఇందులో మనకి 2,552 వరకు ఖాళీలు ఉన్నాయి. ఉన్నత విద్యాశాఖలో కనుక మనం చూసుకుంటే 7,000 వరకు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. విశ్వవిద్యాలయాల్లో 3,000 పైచిలుకు పోస్టులు ఖాళీగా ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఈ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి దానిలో 27,000 ఖాళీలు ఉన్నాయి. దాదాపు 23,000 వరకు నేరుగా నియామకాలు చేపట్టాలి. ఒక్క మున్సిపల్ శాఖలోనే 23,000 ఖాళీలు ఉన్నాయి. ఓకే. ఆ తర్వాత నైపుణ్యాభివృద్ధి శిక్షణ, దీనికి సంబంధించి 4,000కు పైగా ఖాళీలు ఉన్నాయి. నేరుగా నియామకాలు జరిపితే 28,000, 26,000 వరకు ఖాళీలు వస్తాయి. చూడండి, రెవెన్యూ శాఖలో 4,787 ఖాళీలు ఉంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ నుంచి 2,552 ఖాళీలు వస్తాయి. ఆ తర్వాత ఉన్నత విద్యలో ఖాళీలు ఉన్నాయి. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో ఉంది కదా, అందులో 27,000 వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయి. అందులో నేరుగా 27,000లో ప్రమోషన్లు కనుక తీసేస్తే 23,000 వరకు ఖాళీలు ఉంటాయి. ఓకే. ఆ తర్వాత ఈ నైపుణ్యాభివృద్ధిలో 4,000 వరకు ఉన్నాయి. అదొకటి. ఈ ప్రస్తుతానికి ఇదొకటి అనుకుంటే కనుక మిగతా ఏ ఏ శాఖల్లో ఉన్నాయో ఒకసారి చూద్దాము. వీడియోని షేర్ చేసి లైక్ చేయండి.
వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. నైపుణ్యాభివృద్ధి దానిలో మనకి 4,000కు పైగా ఖాళీలు ఉన్నట్టుగా మనం నిర్ధారించారు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మిగతా ప్రిపేర్ అవుతున్న వాళ్ళని లేపండి. జాబ్ క్యాలెండర్ వచ్చేసింది, ఇక చాలా ఎక్కువ వేకెన్సీలు ఉన్నాయి. ఇప్పుడే జాబ్ కొట్టాలి, తర్వాత మళ్ళీ కొట్టలేము. ఎందుకంటే ఒకసారి పెద్ద నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకో పెద్ద నోటిఫికేషన్ రావడానికి 6-7 సంవత్సరాలు పట్టిద్ది. ఓకే, ఈ వీడియోని షేర్ చేయండి, షేర్ చేసి చూడండి, నోటిఫికేషన్ వస్తుందనేగా చెప్తున్నాను, లైక్ చేయండి. ఇప్పుడు మనం రెవెన్యూ చూసాము, ఉన్నత విద్యాశాఖ చూసాము, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో ఖాళీలు చూసాము, నైపుణ్య స్కిల్ డెవలప్మెంట్లో ఖాళీలు చూసాము. ఇప్పుడు వ్యవసాయ శాఖలో ఖాళీలు ఏమున్నాయో చూద్దాం. వ్యవసాయ శాఖలో 3,000కు పైగా ఖాళీలు ఉన్నాయి. అందులో డిఆర్ పోస్టులే 2,400 పైగా ఉన్నాయంట. చూడండి, వ్యవసాయ శాఖలో వీడియో కెమెరా కదులుతుంది, చూస్తాను కదలకుండా, వెయిట్ చేయండి. ఓకే, కెమెరాని ఫోకస్ కరెక్ట్గా పెట్టాను చూడండి. ఓకే, ఇప్పుడు కెమెరా కరెక్ట్గా ఉంది చూడండి. వ్యవసాయ శాఖలో 3,000కు పైగా వేకెన్సీలు ఉన్నాయి. అందులో డిఆర్ వేకెన్సీలే మనకి 2,400 పైగా ఉన్నాయి. అదొకటి ఒక మంచి విషయమే. ఇంకోటి, పంచాయతీరాజ్ శాఖలో నేరుగా పోస్టులు 26,000 వరకు ఉండొచ్చు అనేటువంటి విషయం ఒకటి కూడా ఉంది. పంచాయతీ రాజ్ శాఖలో 26,000 వేకెన్సీలు ఉన్నాయంట. అందులో 3,000 వరకు పోస్టులు ఇన్ సర్వీస్ కోటాలో భర్తీ చేస్తారు. అంటే ఆల్రెడీ సర్వీస్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు ఇస్తారనమాట. ఇన్ సర్వీస్ కోటాలో పోగా నెక్స్ట్ మహిళా శిశు సంక్షేమ శాఖలో ఇందులోనే మనకి సిడిపిఓ వేకెన్సీలు ఉన్నాయి. ఇందులోనే మహిళా శిశు సంక్షేమ శాఖలోనే భిన్న ప్రతిభావంతులైనటువంటి సీనియర్ సిటిజన్స్ విభాగము, వీటన్నిటిలో కలిపి 2,400 వరకు ఖాళీగా ఉన్నాయి. వీటిని నేరుగా నియామకాలు వచ్చేవి 1,800 వరకు ఉన్నాయి. మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి 1,820 ఖాళీలు వచ్చేటువంటి అవకాశం ఉందంటండి. మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి 18,000 వరకు ఖాళీలు ఉన్నాయి. కొన్ని శాఖలలో పూర్తిగా వివరాలు నమోదు చేయాల్సిన అవసరం ఉంది. పాఠశాల విద్యతో సహా కలిపి 24 విభాగాలలో పోస్టులు మంజూరయ్యాయంట. ఖాళీల వివరాలు ఇంకా నిర్ధారించలేదు. పాఠశాల విద్యా బోధన, బోధనేతర అన్ని రకాల ఖాళీలను కలిపి 30,000 వరకు ఉండవచ్చని ప్రాథమికంగా అంచనా వేశారు. తర్వాత ప్రజా ఆరోగ్యం, ఇది మా డిపార్ట్మెంట్ ఫ్యామిలీ వెల్ఫేర్, ప్రజా ఆరోగ్య కుటుంబ సంక్షేమ విభాగంలో నేరుగా నియామకం కింద వచ్చేటువంటి పోస్టులు 10,000 వరకు ఉండవచ్చు.
ఇందులో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ కావచ్చు, శాంపుల్ టేకర్ కావచ్చు, తర్వాత హాస్పిటల్స్లో ఈ టెస్టులు చేస్తారు కదా, ఆ గ్రేడ్ 1, గ్రేడ్ 2 ల్యాబ్ టెక్నీషియన్లు కావచ్చు, అవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత ఏపీపీఎస్సిలో కూడా ఖాళీలు ఉన్నాయి. తర్వాత ఇంటర్మీడియట్ విద్య, డైరెక్టరేట్ ఆఫ్ సెకండరీ హెల్త్, తర్వాత కర్నూలు జలవనరుల ప్రాజెక్టు, దేవాదాయ, తర్వాత కడప జలవనరుల శాఖ ప్రాజెక్టులు, ప్రజా గ్రంథాలయం, తర్వాత స్పోర్ట్స్ విభాగాల్లో ఆన్లైన్లో ఇంకా పూర్తి చేయాల్సి ఉంది. ఓవరాల్గా చాలా వేకెన్సీలు అయితే ఖాళీ ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అది విషయం. 13,000 వరకు ఖాళీలు ఉన్నాయండి. అందులో రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద 2,552 ఖాళీలు ఉన్నాయి. పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖలో కనుక మనం చూసుకుంటే 23,000 వరకు ఖాళీలు ఉన్నాయి. అందులో డైరెక్ట్గా వచ్చేవి 23,000 ఖాళీలు ఉన్నాయి. వీడియోని లైక్ చేయండి అయ్యా, లైక్ చేయండి. 23,000 వరకు ఖాళీలు ఉన్నాయి. తర్వాత స్కిల్ నైపుణ్యాభివృద్ధి శిక్షణ విభాగంలో మనకి 4,000కు పైగా ఖాళీలు ఉన్నాయి. ఇవి నేరుగా కనుక వస్తే 2,500 వరకు ఖాళీలు ఉన్నాయి. లైక్ చేయమంటే పారిపోతారేంటి? వీడియోని లైక్ చేయొచ్చు కదా. అది 24 శాఖల్లో ఖాళీలను నిర్ధారించలేదు. ఇంకా 21 శాఖల వివరాలు నమోదు చేసి ప్రాసెస్లో ఉంచారు. పూర్తయితే ఖాళీల వివరాల యొక్క లెక్కలు నేరుగా తెలుస్తాయి. అక్కడి వరకు అది ఒక విషయం అయితే పక్కాగా ఉంది. వచ్చేస్తుంది నోటిఫికేషన్.
2552 వేకెన్సీలు అంటే పర్వాలేదు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ వల్ల. అన్నిటికన్నా బెస్ట్ ఇందులో ఎక్కువ ఖాళీ ఉన్నాయి. సిడిపిఓలు కూడా ఖాళీ ఉన్నాయి. తర్వాత మహిళా శిశు సంక్షేమ దీనిలో కూడా 1800 వరకు ఖాళీలు ఉన్నాయి. ఇందులో వ్యవసాయ శాఖలో 2400 వరకు ఖాళీలు ఉన్నాయి. జాబ్ క్యాలెండర్ మీద కసరత్తు. నేరుగా వచ్చేవి 99,000 వేకెన్సీల వరకు ఖాళీలు ఉన్నాయి. అసలు నేను విననే వినలేదు ఇది. 99,000 వరకు పోస్టులు Andhra Pradesh public service commission Kiran Kumar Reddy ఉన్నప్పుడు వదిలేడు అంటారు, కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు వదిలే అవకాశాలు ఉన్నాయి. ఇది okay, good news, very good news నిజంగా. ఎందుకంటే ఇంత భారీ ఎత్తులో ఖాళీలు రావడం అనేటువంటిది మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి ఒక్కొక్క ఆస్పిరెంట్కి. ఒక డిపార్ట్మెంట్ కాకపోయినా ఇంకో డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోవచ్చు. కానీ ఒకటే పట్టుకుంటాం కన్నా ఒక 2, 3 లేదా 4, 5 ఎగ్జామ్స్ రాయడం వల్ల ఏదో దానిలో జాబ్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది బాగుంది. నేరుగా ఖాళీలను సేకరిస్తున్నారంట. నేరుగా నియామకాలకు వచ్చే పోస్టులు 99,000 వరకు ఉన్నాయి. Very good. చూద్దాం ఎంతవరకు వస్తుంది ఏంటి అన్న విషయం. ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను ప్రకటించేందుకు కసరత్తు చేస్తుంది. విభాగాల వారీగా ఖాళీల సమాచారాన్ని తీసుకుంటుంది. ఆయా శాఖల నుంచి మంజూరైనటువంటి పోస్టులు మరియు ఖాళీ కాంట్రాక్ట్ ఉద్యోగుల వివరాలను కూడా గవర్నమెంట్ అయితే సేకరిస్తుంది. ఆర్థిక శాఖ ఆధ్వర్యంలో తర్వాత హెచ్ఓడీలు తర్వాత ఇప్పటికే ఉన్నటువంటి కొన్ని వివరాలను ఆన్లైన్లో నమోదు చేయగా కొన్ని ప్రాసెస్లో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఓకే, ప్రాథమిక సమాచారం మేరకి 30% వరకు ఖాళీలు ఉండగా వీటిలో కొన్ని పోస్టులు కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు 157 విభాగాలలో మంజూరైనటువంటి ఖాళీల వివరాలను నిర్ధారించాయి. ఓవరాల్గా కలిపినా మనకి 99,000 లేకపోయినా 70,000 వరకు ఉండేటువంటి అవకాశం ఉండేది. జమ్మూ నెంబరే. రెవెన్యూలో 13,000కు పైగా ఖాళీలు ఉన్నాయని ఈనాడు న్యూస్ పేపర్ అయితే రాశారు. చూద్దాం మరి ఎటువంటి ఇదవుతుందో. వీడియోని లైక్ చేసి అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. Thank you. ఇంకో 5 మినిట్స్లో లైవ్ అయిపోతుంది. ఎవరన్నా ఏదైనా డౌట్ ఉంటే అడగచ్చు. 5 మినిట్స్లో లైవ్ అయిపోతుంది.
ఎవరికన్నా డౌట్ ఉంటే అడగచ్చు. ఇంకొక 4 నిమిషాల్లో లైవ్ అయిపోతుంది. ఇంకో 4 మినిట్స్లో లైవ్ అయిపోతుంది. ఎవరికన్నా డౌట్ ఉంటే అడగొచ్చు. వీడియోని లైక్ కూడా చేయండి చేయాలనుకుంటే.
రావాలి రావాలి. ఏడయ్యింది అక్కడ.